ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అని నానుడి. ఆ ధీమాతోనే ఓ ప్రబుద్ధుడు ప్రియురాలి ముచ్చట తీర్చడానికి సొంత ఇంట్లోనే కన్నం వేశాడు. కన్నతల్లి బంగారం దొంగలించి అడ్డంగా దొరికిపోయాడు. పోలీసులు తమదైన శైలిలో దొంగను పట్టుకుని కటకటాల్లోకి పంపించారు. ఈ చోరీ ఘటన ఖిల్లా వరంగల్లో జరిగింది. సోమవారం తెల్లవారుజామున రామకృష్ణ అనే వ్యక్తి ఇంట్లో చోరీ జరిగింది. బీరువాలో భద్రపరిచిన 16 తులాల బంగారం ఎవరో ఎత్తుకెళ్లిపోయారు. లబోదిబోమంటూ రామకృష్ణ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన తండ్రితో పాటు పోలీస్ స్టేషన్కు వెళ్లిన రామకృష్ణ కొడుకు జయంత్ బంగారం చోరీపై పోలీసుల ముందు తెగ హడావడి చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులకు జయంత్ హడావడి చూసి కాస్త అనుమానం కలిగింది. దీంతో తమదైన శైలిలో జయంత్ను విచారించేసరికి అసలు విషయం బయటపెట్టాడు. రామకృష్ణ ఇంట్లో బంగారం పోవడం ఇంటి దొంగ పనేనని తేల్చారు. హనుమకొండలోని ఓ డిగ్రీ కళాశాలలో డిగ్రీ చదువుతున్న జయంత్ అదే కళాశాలలో చదువుతున్న ఓ యువతితో ప్రేమలో పడ్డాడు. ఆ యువతిని ఆకట్టుకోవడం కోసం ఖర్చులకు డబ్బులు లేకపోవడంతో ఇంట్లో ఉన్న తల్లి బంగారంపై కన్నేశాడు. తన జల్సాల కోసం బంగారం కొట్టేసి దొంగలు దోచుకెళ్లినట్లు సీన్ క్రియేట్ చేశాడు. ఎంత తెలివైన వారైనా ఎక్కడో అక్కడ పొరపాటు చేయకపోతారా అన్నట్టుగా అతని సెల్ ఫోన్ నెట్వర్క్ అతన్ని పట్టించింది. దొంగతనం జరిగిన సమయంలో అతని సెల్ నెట్వర్క్ ఆధారంగా పోలీసులు విచారించగా అసలు కథ బయటపడింది. బంగారం దొంగలించింది జయంతేనని గుర్తించిన పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి 16 తులాల బంగారం రికవరీ చేశారు. తల్లిదండ్రులతో పాటు అతనికి కౌన్సిలింగ్ నిర్వహించి చోరీ కేసు నమోదు చేసి కటకటాల్లోకి పంపారు. కన్నకొడుకే ఇంట్లో బంగారం దొంగిలించడంతో ఆ తల్లిదండ్రులు విస్తుపోయారు.